హర హర మహాదేవ్.
మీరు ఓంకారేశ్వర్ కూడా వెళ్ళారా?
వెళ్ళాను మేడం.
ఆహా
మీరు అవి బొట్లు పెట్టడం ఇక్కడ పెడతారు, అలా చేస్తారు అన్నారు కదా, అవన్నీ చెప్పేదాన్ని నేను దీనికి.
ఆహా. ఆహా, ఓకే ఓకే, బాయ్ మా, బాయ్ బాయ్.
సరే మేడం.
జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్. అందరికీ నమస్తే, welcome to our channel. నా Chardham ప్రయాణంకి సంబంధించినటువంటి వీడియోస్ని లైన్గా పోస్ట్ చేస్తున్నానండి. హైదరాబాద్ నుంచి ఢిల్లీ రీచ్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ హరిద్వార్కి స్టార్ట్ అయ్యాము. హరిద్వార్ అనేది మన Chardham యాత్రలో మొట్టమొదటి స్వర్గద్వారం లాంటిది. దేవతలు సంచరించేటువంటి ప్రథమ ప్రవేశ ద్వారంగా దీన్ని పిలుస్తూ ఉంటారనమాట. గాడ్స్ సంచరించేటువంటి ప్రదేశం అంటారు హరిద్వార్ని. మనకి సప్తమోక్ష యాత్రలో కూడా హరిద్వార్ అనేది ఒకటండి. సో ఈ హరిద్వార్లో మా ప్యాకేజ్లో ఏవైతే చెప్పబడ్డాయో ఆ టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ చేస్తూ మీకు చూపించడం జరుగుతుంది. దీని ముందర వీడియోలో చండీమాత టెంపుల్ని చూపించానండి. ఎవరైనా చూడకపోతే ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, లేదా మన ఛానల్లో రీసెంట్గా దీని ముందర వీడియోనే ఉంటుంది, తప్పకుండా చూడండి. మీరు కూడా అనుభూతిని పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి హరిద్వార్లో చాలా ప్రధానమైనటువంటి, ఆ మాటకొస్తే మన భారతదేశంలోనే ప్రప్రథమంగా చెప్పబడ్డటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి మానసాదేవి టెంపుల్ని మీకు నేను చూపించబోతున్నాను. ఈ టెంపుల్ ఎక్కడుంది, ఎలా చేరుకోవాలి, దీంతోపాటు ఇంకా ఈ రోజున చేసినటువంటి విజిట్స్ ఏంటి అనేది వీడియోలో మీకు ప్రజెంట్ చేయబోతున్నానండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేస్తే మరింత మంచి సమాచారంతో ఫర్దర్ వీడియోస్ అందించడానికి నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. సో మానసాదేవి టెంపుల్ నేను ముందర వీడియోలో చెప్పానండి. మనకి హరిద్వార్లో ప్రధానంగా కొన్ని ప్రదేశాలు చెప్పబడ్డాయి. వీటన్నిటికీ must visited haridwar టెంపుల్స్ కింద మీరు ప్యాకేజ్గా తీసుకుంటే కనుక లోకల్గా చాలా ఆటోస్ కానీ బస్సెస్ కానీ అవైలబిలిటీలో ఉంటాయి. ఆటో అయితే మాత్రం మూడు వందల నుంచి ఐదు వందల వరకు per head up and down మీరుండేటువంటి hotel కావచ్చు, మీరుండేటువంటి ప్రదేశం దగ్గరికి వాళ్ళు తీసుకువెళ్ళిపోతారు.
ఇవన్నీ కూడా హరిద్వార్ రైల్వే స్టేషన్ వరకు మనం చేరుకుంటే అక్కడ నుంచి near by two kilometres two and half kilometres దూరంలోనే ఈ టెంపుల్స్ ఉంటాయి. మనకి మానసాదేవి టెంపుల్, చండీమాత టెంపుల్, మాయాదేవి ఈ మూడు కూడా శక్తిపీఠాలుగా హరిద్వార్లో పూజలు అందుకుంటూ ఉన్నాయన్నమాట. మనకు అష్టాదశ శక్తిపీఠాలు మాత్రమే తెలుసండి, కానీ అమ్మవారు సతీదేవికి సంబంధించినటువంటి అనేక శరీర భాగాలు పడ్డటువంటి ప్రదేశాలు నూట ఎనిమిది శక్తిపీఠాలుగా మన భారతావనిలో పూజలు అందుకుంటూ ఉన్నాయి. అందులో హరిద్వార్లో ఈ మూడు కూడా ఉన్నాయని మన పురాణాలు చెబుతూ ఉన్నాయన్నమాట. సో మనం ఇప్పుడు మానసాదేవి టెంపుల్ దగ్గరకు వెళుతున్నాం. మనకి మధ్యలో గంగాదేవి ప్రవహిస్తూ ఉంటారు. ఒక కొండ మీదేమో చండీమాత ఉంటారు, మరొక కొండ మీదేమో మానసాదేవి ఉంటారు. అయితే మాయాదేవి టెంపుల్ ఎక్కడ అంటే మానసాదేవి టెంపుల్ లోపలే మాయాదేవి కూడా కొలువై ఉండడం ఇక్కడ మరొక విశేషం అనమాట. ఇప్పుడు మనం వెళుతున్నదంతా కూడా ఈ మార్గం అంతా మానసాదేవి టెంపులేనండి. ఎవరైనా ముందు వీడియో గమనించి ఉంటే గనక మనం ఈ టూ టెంపుల్స్కి చేరుకోవడానికి నడక మార్గము ఉంది, లేదా ఆరోగ్యపరంగా సహకరించదు, అంత టైం లేదు, ఒకే రోజులో అన్నీ కూడా విజిట్ చేసేయాలి, గంగా స్నానం చేయాలి, గంగా హారతి చూసుకోవాలి, next day Chardham first journey start చేసేయాలి అని బిజీ షెడ్యూల్ పెట్టుకునే వారికి మాత్రము మనకి రోప్ వే సహాయం ఉంటుందన్నమాట. దీనికి టికెట్ ఉంటుందండి. మీరు ఫస్ట్ చండీమాత టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయినా లేదా ఫస్ట్ మానసాదేవి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయినా అక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. అక్కడ ఈ రెండు టెంపుల్స్కి రోప్ వే అనేది ఉంటుందన్నమాట. సపరేట్ సపరేట్ మార్గం అయినా కూడా రెండిటికి ఒకే దగ్గర మనం టికెట్ తీసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఐదు వందల వరకు మనిషికి ఛార్జ్ చేస్తారనమాట. దీనికోసం చాలా పెద్ద వెయిటింగ్ ఉంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంతకు ముందు చండీమాత టెంపుల్ దగ్గర చూసి ఉంటారు. ఇప్పుడు మానసాదేవి టెంపుల్ దగ్గర కూడా మనం ఎప్పుడో టికెట్ తీసుకొని ఉన్నా కూడా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసినటువంటి ఇక్కడ మొత్తం సందర్శకులు అనమాట. మా టెంపుల్ని ఎవరైతే దర్శించాలనుకుంటున్నారో భక్తులు వీళ్ళంతా. ఇంతమంది నెంబర్ అయిన తర్వాత మన నెంబర్ వస్తుంది. కానీ మనం అంత ప్రయాస పడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ మనం ఇప్పుడు ఏదైతే వాక్ చేసామో ఆ బడలికంతా తీర్చుకొని కాసేపు రిలాక్స్ అయ్యే టైంకే మన నెంబర్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనం టికెట్ తీసుకునే టైంకి వంద అలా ఉంటుందండి. మనకు ముందర ఒక వంద మంది వెయిటింగ్లో ఉంటారు. ఇలా నెంబర్ వైజ్గా ఆ బాక్స్లో నలుగురు మాత్రమే పడతారు కాబట్టి వెళ్లేవాళ్ళు వచ్చేవాళ్ల సంఖ్య ఆధారంగా దర్శనాలకు ఎక్కడా ఇబ్బంది లేకుండా వాళ్ళు జాగ్రత్తగా పంపిస్తూ ఉంటారనమాట. సో ఈ వెయిటింగ్లో మనకి ఇక్కడ చాలా షాపింగ్స్ లాంటివి కనిపిస్తాయి. ఒకవేళ బాగా అలసటగా ఉంది అనుకుంటే ఏదైనా తినడానికి స్నాక్స్ లాంటివి దొరుకుతూ ఉంటాయి, డ్రింక్స్ లాంటివి దొరుకుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి డిఫరెంట్ రుద్రాక్షలు కానీ గవ్వలతో ఉండేటువంటి డెకరేటివ్స్ కూడా చాలా ఉంటాయి. బట్ ఏంటంటే వెహికల్స్లో వచ్చినప్పుడు, ట్రైన్స్లో వచ్చినప్పుడు అలాంటి వాళ్ళు లేదా ఓన్లీ హరిద్వార్ విజిట్ కోసం వచ్చేవాళ్ళు ఇలాంటి వాటిని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మనకి ఇంకా చాలా లాంగ్ జర్నీ ఉంది కాబట్టి ఎప్పటి నుంచో షాపింగ్స్ లాంటివి చేస్తే వీటిని కూడా మోసుకుంటూ తిరగాల్సి వస్తుందన్నమాట. కాబట్టి జస్ట్ విండో షాపింగ్ కింద మాత్రమే నాకు అక్కడ బాగా నచ్చింది, మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. సో ఇప్పుడు మనం కేబుల్ కార్లో స్టార్ట్ అయ్యి మానసాదేవి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. మానసాదేవి సర్పజాతికి మొత్తానికి కూడా అధిదేవత, సాక్షాత్ పరమశివుడి మనోనేత్రం, మానసిక భావన నుంచి ఆ తల్లి పుట్టిందని చెప్తారండి. పార్వతీ పరమేశ్వరుల ముద్దుల కుమార్తెగా మానసాదేవిని అందరం కూడా ఆరాధన చేస్తూ ఉంటాం. మన వైపు అయితే చాలా తక్కువ అని చెప్పొచ్చు, ఇప్పుడిప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది అమ్మ ఆరాధన అని చెప్పొచ్చు. కానీ మీరు నార్త్ సైడ్ తీసుకుంటే ఆ తల్లికి విపరీతమైనటువంటి ఆరాధన అనేది ఉంటుందన్నమాట. వేడుకలు జరుగుతాయి, పండగలు ప్రత్యేకంగా నిర్వహిస్తారు విభిన్నమైనటువంటి అలంకారాలతో. ప్రప్రథమంగా నార్త్ సైడ్ మీరు ఎటు తీసుకున్నా కూడా మనం ఒక పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళి జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి అని ఎలా అనుకుంటామో అటువైపు అందరూ కూడా హరిద్వార్లో ఉండేటువంటి మానసాదేవి ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించాలి, తమ జన్మను పవిత్రం చేసుకోవాలి, పునీతం చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది భావించే అంతటి శక్తివంతమైనటువంటి దేవాలయమే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నటువంటి మానసాదేవి దేవాలయం అన్నమాట. మనం చండీమాత టెంపుల్ని చూసాం కదండి, నీల పర్వత శ్రేణులపై ఉంటుంది. ఇక్కడ మానసాదేవి టెంపుల్ వచ్చేసి బిల్వ పర్వత శ్రేణులపై ఉంటుంది. అండ్ మానసాదేవి టెంపుల్ని సిద్ధపీఠంగా కూడా పిలుస్తారు. సిద్ధపీఠము అంటే మన కోర్కెలు సాఫల్యమయ్యేటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం అంట. ఎంతోమంది మునులు, ఋషులు, సిద్ధులు ఇక్కడ తపస్సును ఆచరించి వాళ్ళ వాళ్ళ మనోభీష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చుకున్నారు అని కూడా ఇక్కడ స్థల పురాణం ద్వారా తెలియొస్తోందనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి హరిద్వార్లో కొన్ని ముఖ్యమైనటువంటి పంచతీర్థాలు, ఐదు తీర్థాలు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఇది దేవభూమి కదా, దేవతలు సంచరించినటువంటి ప్రదేశం కదా, అలా చెప్తారు. అందులో ఈ పంచతీర్థాల్లో మానసాదేవి ఈ ఆలయ క్షేత్రం కూడా ఒకటిగా చెప్పబడుతోంది. ఈ బిల్వపత్ర బిల్వ పర్వత శ్రేణులు ఏవైతే ఉన్నాయో వీటిని చూస్తేనే చాలు మన పాపాలు పటాపంచలైపోతాయి అని చెప్పి ఇక్కడ బాగా నమ్ముతారనమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి దేవాలయము. అయితే మనం ముందుగా అనుకున్నట్టుగా ప్రతి దేవాలయానికి వెళ్ళటానికి చాలా చాలా నడక అయితే ఎక్కువగా ఉంటుందండి. మనం రోప్వే ద్వారా చేరుకున్నా కూడా ఇది జస్ట్ మనకి ఐదు నుంచి పది నిమిషాల ప్రయాణం ఉంటుందంతే. లోపల కూడా క్యూ లైన్లు చాలా భారీగా ఉంటాయి. అండ్ ఆలయం టైమింగ్స్ తీసుకుంటే ఇది కూడా రోప్వే ద్వారా వెళ్ళేటువంటి మార్గాన్ని ఎక్కువ మంది ఎంచుకుంటారు కాబట్టి మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే నైట్ ఎయిట్ థర్టీతో క్లోజ్ అయిపోతుందన్నమాట. మేము చండీమాత టెంపుల్ని దర్శనం చేసుకొని అక్కడ చాలా పెద్ద క్యూ లైన్, విపరీతమైనటువంటి రద్దీ ఉండటం వల్ల మానసాదేవి టెంపుల్కి చేరుకునేసరికి సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అలా అయిపోయిందనమాట. అండ్ మేము టెంపుల్ క్లోజ్ చేసే టైంకి మాదే లాస్ట్. ఇంకా కేబుల్ కార్స్ వరకు వస్తే గనక మా ట్రిప్ ఏదైతే ఉందో, ఎంతమంది అయితే టెంపుల్లో భక్తులు ఉన్నారో వాళ్ళదే లాస్ట్, ఇంకెవరిని అలౌ చేయలేదన్నమాట. అండ్ చివరి హారతి చూసేటువంటి అదృష్టం కూడా మాకు బాగా దక్కిందనమాట.
నేనెందుకు రద్దీ, బాగా నడక ఉంటుంది అనేటువంటి పదాలు ఉపయోగిస్తున్నాను అంటే మీరు బాగా అర్థం చేసుకోవాలి. మనం ఈ బడలికలో, ఈ జర్నీస్లో ఒక పక్క బస్సులో జర్నీస్ చేస్తూ ఉంటాం, ఆటోస్లో జర్నీస్ చేస్తాము, వీటి కోసం బాగా వెయిటింగ్ ఉంటుంది, ఎక్కువసేపు నిలబడుతూ ఉంటాం. ఈ టెన్షన్లో మనం ఇంత కష్టపడి, ఇంత ప్రయాసపడి అమ్మను చూడ్డానికి వచ్చాము, లేదా ఆయా దేవతల రూపాన్ని చూడ్డానికి, సందర్శించుకోవడానికి వచ్చాము అనేటువంటి విషయాన్ని ఆ ప్రయాసలో మర్చిపోతూ ఉంటాం అనమాట. అందుకే ప్రతి క్షణం కూడా మనసులో ఆ దైవ నామస్మరణ చేస్తూ గడపడం వల్ల నిజంగా మనం ఏ ప్రయాసకైతే కోర్చి ఇంత దూరం వచ్చామో ఖచ్చితంగా ఫలితాన్నైతే అందుకోగలుగుతాం అనమాట. మరీ ముఖ్యంగా మనతో వచ్చేవారితో మాట్లాడుతూనో, అనవసరపు మాటలు మాట్లాడుతూనో, వీడియో కాల్స్, ఫోన్స్ మాట్లాడుకుంటూనో, ఇప్పుడు నేనంటే మీకు చూపించడం కోసం వీడియో తీస్తూ ఆ లెన్స్ ద్వారానే, అంటే ఈ కెమెరా లెన్స్తోనే నేను దర్శన భాగ్యాన్ని పొందుతూ ఉంటాను కాబట్టి నాకు అలవాటైనటువంటి ప్రక్రియ కాబట్టి ఫోటోలు, వీడియోలతో ఆ సమయాన్ని, ఉన్న కాస్త టైంని వృధా చేసుకోకుండా ఏ చుట్టుపక్కల ఏ ఏ దేవాలయాలు ఉన్నాయి, చుట్టూ ఏ ఏ దేవతామూర్తులు ఉన్నారు, వీటన్నింటినీ గమనించుకుంటూ మనకు తెలియకపోతే వాళ్ళని అడిగితే చెప్తూ ఉంటారండి. మీరు చూడండి, లోపల చాలామంది దేవతామూర్తులు ఉంటారనమాట. అమ్మవారి పాదాలు కూడా మీకు కనిపిస్తాయి. మీరు తీసుకొచ్చినటువంటి కొబ్బరికాయ కావచ్చు, అమ్మవారికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ కిట్ రూపంలో కొంటే గనక వాటిని వాళ్ళంతా స్వీకరిస్తారు. ఆ కొబ్బరికాయని ఇక్కడ హోమాగ్నిలో వేస్తారనమాట. కాస్త మనం చేతిలో ఒక పదో ఇరవయో పెట్టామంటే గనక వీళ్ళు చక్కగా పూజ చేస్తారు. ఇదిగో మానసాదేవి పాదముద్రికలు, మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఆ రద్దీలో నాకున్నంత వరకు, కుదిరినంత వరకు అయితే మీకు నేను చూపిస్తూ ఉన్నానండి. మీరు వీడియోని పాజ్ చేసుకుంటూ ఒకసారి అలానే పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవచ్చు. స్క్రీన్ షాట్స్ తీసుకొని మీరు దండం పెట్టుకోవచ్చు అండి. అండ్ చూడండి, ఇప్పుడు గర్భాలయం దగ్గరకు వచ్చామన్నమాట. లోపల చాలా విచిత్రమైనటువంటి విశేషం ఏంటంటే మనకెక్కడా కనపడదు. ఇక్కడ మనకి haridwarలో మూడు శక్తి పీఠాలు ఒకే దగ్గర ఉన్నాయని మాట్లాడుకున్నాం కదా. మాయాదేవి, చండీదేవి, మానసాదేవి. ఈ ముగ్గురిని మనం ఒకేసారి గర్భాలయంలో చూడడం అనేది ఇక్కడ ప్రత్యేకత అనమాట. మాయాదేవి లోపలే ఉంటారు, మానసాదేవి కూడా త్రిముఖ రూపంలో ఉంటారు, ఐదు భుజాలతో ఉంటారు. ఆ పక్కనే మాయాదేవిని చూస్తే గనక ఎనిమిది భుజాలతో అమ్మ దర్శనం కనిపిస్తుంది. ఆ పక్కనే మళ్ళీ చండీమాత రూపం మనకు కనిపించడం అనేది ఎక్కడా మనకి కనపడనటువంటి అరుదైనటువంటి రూపం అనమాట. ఈ దేవాలయాన్ని కూడా, ఆ లోపలుండేటువంటి అమ్మ రూపాన్ని కూడా ఆదిశంకరాచార్యులు వారు ప్రతిష్ఠించినట్టుగానే పురాణ కథనం చెప్పబడుతోంది. ఆ తర్వాత అక్కడ పరమేశ్వరుడు ఉంటారండి. సాయంత్రం అయితే స్వామివారికి ముఖావళి పెట్టేస్తారు కదా, అందుకే మీకు అక్కడ కనపడడం లేదు. సో స్వామివారి దర్శనంతో మనకి మానసాదేవి టెంపుల్ యాత్ర పూర్తవుతుందనమాట. మనం ముగించుకొని బయటకు వచ్చేసరికి ఇక్కడ ఒక పెద్ద వృక్షం ఉంటుందండి. అక్కడ చాలా మంది పండితులు పెద్ద పెద్ద ఎర్ర దారాలు అమ్ముతూ కనిపిస్తారు. ఒక పది రూపాయలు ఇస్తే దారం ఇస్తారు. సంతానం కోసం కానీ, కుజదోషం కానీ, నాగదోషాలు, సర్పదోషాలు వంటి వాటితో ఎవరైనా మీరు జాతకంలో బాధపడుతూ ఉన్నా, లేదా సక్రమమైనటువంటి సంతానం కావాలి అని కోరుకునేవారు ఆ తాడుని తీసుకొచ్చి మన మనసులో అభీష్టాన్ని చెప్పుకొని ఆ చెట్టుకి కడితే మళ్ళీ కోరిక తీరిన తర్వాత అమ్మ దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పుకోవాలట. ఖచ్చితంగా ఆ కోరికను కోరుకొని సంతానపరంగా ఏవైనా సమస్యలు ఉండేవాళ్ళు కడితే మాత్రం ఇప్పటి వరకు నెరవేరినటువంటి వాళ్ళు ఉండరు అని చెప్పి అక్కడ బాగా నమ్ముతూ ఉంటారు. మానసాదేవి టెంపుల్లో మోస్ట్ ఫేమస్ కూడా ఈ చెట్టేనండి. వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఎర్రని దారం అయితే కడుతూ ఉంటారనమాట. ముఖ్యంగా ఎవరైతే సంతానం కోసం పరితపించిపోతూ ఉన్నారో అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా జాతకంలో సర్పదోషాలు, నాగదోషాలు, నాగశాపాలు వంటివి ఉంటాయి. అమ్మ సర్పజాతికి అధిదేవత అనేటువంటి విషయం మనందరికీ తెలుసు కదా. సాక్షాత్తు వాసుకికే సోదరి, పరమేశ్వరుడికే పుత్రిక. అమ్మను మనస్ఫూర్తిగా ఆ ఆర్తితో ఒక్క పిలుపు పిలిస్తే చాలు మన దోషాలన్నింటినీ నివృత్తి చేసేస్తుంది. ఎటొచ్చి ఇటువంటి పుణ్యతీర్థాల్లో మన జీవితంలో ఒక్కసారైనా అడుగు పెట్టేటువంటి భాగ్యం ఇవ్వమని కోరుకోవడం అనమాట. మన జీవితంలో చాలా సంతోషాల కోసం ఎంతెంతో వెచ్చిస్తూ ఉంటాము. అందులో కొంత మొత్తాన్ని ఇటువంటి క్షేత్రాల్లో అడుగుపెట్టి ఆ దోషాల నివృత్తి చేసుకుంటే గనక మళ్ళీ మరుజన్మలో కూడా ఇలాంటివి లేకుండా చక్కగా అక్కడికక్కడే పటాపంచలయ్యేలాగా చేసుకోవచ్చు. సో చూశారు కదా, ఇంకా చాలా ఉపాలయాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామివారు కావచ్చు, వైష్ణోదేవి, చండి చెండా అనేటువంటి అమ్మవారు, ఇలా చాలా మంది అమ్మవార్లు అక్కడ మనకి దర్శనం అనేది ఇస్తారండి. చక్కగా దండం పెట్టుకుని మనం బయటకు రావచ్చు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతూ ఉంటారు. అమ్మవారికి సంబంధించి కుంకుమ, గాజులు అలాంటివి కొనుక్కోవచ్చు. గాజులు అయితే చాలా చాలా బాగున్నాయండి ఇక్కడ టెంపుల్ దగ్గర. మేమైతే ఇలా మానసాదేవి టెంపుల్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ప్రత్యేక ఆరాధనలు ఏవా జరగవా అంటే మీరు ఆ ఒక్క టెంపుల్ ఒక్క రోజులో పెట్టుకుంటే మాత్రం అక్కడ జరిగే విశేష పూజలు వాటిలో పాల్గొనడం కానీ, మన గోత్రనామాలతో పూజలు జరిగేలాగా రిజిస్టర్ చేయించుకోవడం లాంటివి చేసుకోవచ్చు అండి. బట్ ఇలా ఒక ఒకే రోజులో అన్నీ సందర్శించాలి అని మనం దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకైతే మాత్రం అక్కడ జరిగే పూజల్లో పాల్గొనటం కుదరదనమాట. హారతైనా, అమ్మకి ఇచ్చే నివేదనలైనా, అర్చనలైనా చక్కగా నిలబడి చూడొచ్చు. వాటికి స్పెషల్ టికెట్స్ లాంటివి ఉంటాయి. కానీ మనకంత సమయం లేకపోవడం వల్ల ఒకే రోజులో సందర్శించే దేవాలయాల కింద మాత్రమే మీకు నేను నా వీడియోస్ చూపిస్తూ ఉన్నానన్నమాట. ఇవన్నీ పెద్ద పెద్ద క్షేత్రాలు కదా. సో ఇలా నేనైతే అక్కడ కుంకుమ ఒక్కటే కొనుక్కున్నానండి. నార్త్ సైడ్ కుంకుమలు చాలా బాగుంటాయి, సింధూరాలు, అందుకని కాస్త కొంచెం కొనుక్కున్నాను అనమాట, జ్ఞాపకంగా ఉంటుందని చెప్పేసి. మీరు పిల్లల కోసం ఎవరి కోసమైనా బ్యాంగిల్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ షాపింగ్ చేయాలనుకుంటే ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా చాలా బాగున్నాయి. వంద యాభైకే దొరుకుతాయి అనమాట.
చక్కగా ఉన్నాయి, ఈ షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత పొద్దున్న మేము సాయంత్రమే హరిద్వార్లో గంగాహారతి చూడాలనుకున్నాము. చండీమాత, మానసాదేవి టెంపుల్స్ సందర్శనతోనే టైమింగ్ దాటిపోయిందనమాట. సరే స్నానం చేసేసుకుందాం, పొద్దున్నే ఐదు గంటలకు మళ్ళీ హారతి ఇస్తారు అని విన్నాం అనమాట. మళ్ళీ వెంటనే మేము ప్రయాణం మొదలు పెట్టేయాలి యమునోత్రికి. సో కుదురుతుందో కుదరదో అని చెప్పేసి ఆటో ఆయన మా కోసం వెయిట్ చేస్తున్నారు కదా, సరే గంగా ఘాట్ దగ్గరికి తీసుకెళ్ళండి భయ్యా, ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేయండి, అమ్మను స్పృశించి వచ్చేస్తామని చెప్పాము. మరేమో మనసు స్నానం చేయాలని లాగేసింది. సో వెళ్ళి వెంటనే స్నానం చేసేసుకున్నాం అనమాట. ఇది హరిద్వార్లో హారతి ఇచ్చేటువంటి ఘాట్ కాదు, కానీ మాకు కొంచెం ఫ్లెక్సిబుల్గా స్నాన వచ్చి స్పృశించి వెంటనే వచ్చేసేలాగా ఆటో ఆయన ఆపారనమాట. సో మీరు నెక్స్ట్ వీడియోలో గమనిస్తే మనం హారతిచ్చే ఘాట్ దగ్గరికి వెళ్తాము. అక్కడ ఉండే సర్వదేవతల ఆలయాలన్నీ కూడా మీకు నేను చూపిస్తాను, గంగామాతను కూడా చూపిస్తాను. అద్భుతమైనటువంటి వీడియో నెక్స్ట్ కూడా రాబోతోందండి. ఇక్కడైతే సంకల్పపూర్వకంగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అసలు ఎంత చల్లగా ఉన్నాయో నీళ్ళైతే మాత్రం లోపల మనం దిగాలంటేనే గజ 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 వణికించేస్తుందనమాట. అంత చల్లగా ప్రవహిస్తూ ఉంటుంది గంగమ్మ ఇక్కడ. అంటే చాలా ఉగ్ర రూపంలో కనిపిస్తుంది. ఫస్ట్ టైం కాశీలో గంగామాతను ఎవరైనా చూసి ఉంటే గనక ఆ ప్రశాంతమైనటువంటి తల్లి రూపాన్ని చూసిన తర్వాత హరిద్వార్, గంగోత్రి ఇటువైపు చూసే గంగా ప్రవాహాన్ని మాత్రం చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. కానీ భక్తిపూర్వకంగా చూస్తే అమ్మ ఏదో ఒక రకమైనటువంటి సవ్వడి చేస్తూ మనతోనే పరుగులు పెడుతూ ఉరుకులు పెడుతున్నటువంటి భావన మనకు కలుగుతుందనమాట. చాలా ఉగ్రంగా ఉంటుందండి అమ్మ. చాలా జాగ్రత్తగా స్నానం చేయాలి ఇక్కడ. ఏమాత్రం నెగ్లిజెన్సీ ఉన్నా పిల్లలతో దిగినా కానీ ఇక అంతే సంగతులు. ఏదైనా కూడా భక్తి మనం ఎంత చూపిస్తామో జాగ్రత్తగా ఉండడం కూడా అంతే ముఖ్యం అనమాట. సో ఇంకా దీపాలు వదలటం, పూజ చేయించుకోవడం, సంకల్పపూర్వక పూజ ఇవన్నీ కూడా మనకి నెక్స్ట్ వీడియోలో మీకు కనిపిస్తాయి అనమాట. సో పొద్దున్నే గంగాహారతి చూడాలి అని చెప్పి బయలుదేరి వెళ్ళాను. మరి గంగాహారతి మీకు నేను చూపించగలుగుతానా? నెక్స్ట్ వీడియోలో ఏముంటుంది అనేది మీరు ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోస్ చూస్తే అర్థమవుతుందనమాట. ఇలా చండీమాత, మానసాదేవి, అలాగే గంగా స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది. నాకు ముఖ్యంగా ఆనందం ఏంటంటే ఫస్ట్ గంగా స్నానం చేసేసుకొని ఇంకా యాత్ర చార్ధామ్కి సంబంధించినటువంటి యాత్రలు ప్రారంభిస్తున్నాను. ముందు ముందు చెయ్యగలుగుతానో లేదో, ఎందుకంటే అక్కడ మరీ హిమాలయాలకు దగ్గరగా హిమపాతం నుంచి వచ్చేటువంటి నది నదులు కదండి అవన్నీను. సో వాటిని మనం తాకగలుగుతామా, మన శరీరం తట్టుకోగలుగుతుందా లేదా అని చాలా భయపడ్డాను. ఎందుకో గంగమ్మ తల్లి ఇక్కడే నా మనసుని శరీరాన్ని పూర్తిగా శుద్ధి చేసేసినట్టుగా అనిపించిందనమాట. కాసేపు అలా మనస్ఫూర్తిగా అమ్మతో గడిపి ఇంకా రూమ్కి వెళ్ళిపోయాము అనమాట. ఇంకా వెళ్ళేసరికి డిన్నర్ రెడీగా ఉందండి. డిన్నర్ కంప్లీట్ చేసుకొని పడుకొని మళ్ళీ పొద్దున్నే ఇప్పుడు ఈ స్నానం చేసే టైంకి ఆల్మోస్ట్ నైన్ నైన్ థర్టీ అయిపోయిందండి టైము. మేము రూమ్కి వెళ్ళి తినేసి పడుకునేసరికి పదకొండు పన్నెండు అయిపోయింది. పొద్దున్న మళ్ళీ నాలుగుకే లేచాను. లేచి ఐదుకంతా అక్కడ ఉండాలి అని అనుకున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మీరు ఆ విశేషాలన్నీ కూడా చూస్తారండి. సో ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్.